మిత్రులందరికీ శుభోదయం. ఈవేళ తెలుగు నెలలకి ఆ పేర్లు ఎలా వచ్చాయో తెలుసుకుందాం. ఈ విషయం ఇంతవరకు మనకు చాలామందికి తెలవదనమాట. చిత్తా నక్షత్రంలో పౌర్ణమి రావటం వల్ల చైత్రమాసము అంటారనమాట. అంటే పౌర్ణమి డిసైడ్ చేస్తుంది ఆ మాసం పేరు. అంటే చిత్తా నక్షత్రంలో పౌర్ణమి రావటం వల్ల చైత్రమాసం, విశాఖ నక్షత్రంలో పౌర్ణమి రావటం వల్ల వైశాఖ మాసం, జ్యేష్ఠ నక్షత్రంలో పున్నమి చంద్రుడు రావటం వల్ల జ్యేష్ఠమాసం, పూర్వాషాఢ నక్షత్రంలో పౌర్ణమి రావడంతో ఆషాఢ మాసం, శ్రవణంలో పౌర్ణమి రావటం వల్ల భాద్రపద మాసం, అలాగే అశ్వని పుష్యమి నక్షత్రాల్లో పౌర్ణమి రావటం వల్ల కార్తీక పుష్య మాసములు, మఖా నక్షత్రంలో పౌర్ణమి రావటం వల్ల మాఘమాసము, పూర్వపల్గుని నక్షత్రంలో పౌర్ణమి రావటం వల్ల పాల్గొన మాసం అంటారు. ఈ మహర్షులు, మన పూర్వీకులైన మహర్షులు ఇలా నామధేయాలను ఏర్పరిచారు. ఈ విషయం తెలుసుకో. Thank you, thank you.